Hello yes, welcome to our channel. So చాలా మేకింగ్ వీడియోస్ అనేవి ఇప్పటివరకు ట్రై చేసాం కదా. సో ఈ రోజు మీ అందరి కోసం ఎండి ఆయుర్వేద నుంచి డాక్టర్ మహేష్ బాబు గారిని తీసుకొని వచ్చేసాను. సార్తో మాట్లాడి ఈ రోజు మీ అందరికీ నచ్చిన టాపిక్స్, మీకు యూజ్ అయ్యే టాపిక్స్, సో అది ఎలా యూజ్ చేసుకోవాలి ఆయుర్వేదిక్ రిలేటెడ్లో చాలా టాపిక్స్ అయితే అడుగుతున్నారు కదా, సార్తో మాట్లాడదాం. Hi sir, thank you so much for your coming.
Hi.
So sir, చాలా వరకు వెయిట్ లాస్ జర్నీలో జనాలకి చాలా డౌట్స్. సో టాబ్లెట్స్ యూస్ చేస్తే ఏమైపోతుందో, మరి ఆయుర్వేదిక్ రిలేటెడ్ న్యాచురల్గా ఇంట్లో దొరికే వాటితోటి దీన్ని తగ్గించుకునే అవకాశం ఉందా?
డెఫినెట్లీ ఉందండి. సో మీరు చాలామందికి ఈరోజు వెయిట్ లాస్ అనేది ఒక very tough decision and ఏది వాడచ్చు ఏది వాడకూడదు అనేవి ఏ బిగ్ కన్ఫ్యూజన్ కూడా మార్కెట్లో ఉన్నవి.
yes, అవును.
అండ్ లైక్ చాలామంది ఏంటంటే న్యూట్రిషనిస్ట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఫేక్ డాక్టర్స్ కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చేసి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అవును.
సో డెఫినెట్గా వాళ్ళ ఈ ఒబేసిటీ are ఈ వాళ్ళకి వెయిట్ గెయిన్ అనేది ఉండడానికి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. సో ఫస్ట్ మీరు డాక్టర్ని కలిసి రీజన్ ఐడెంటిఫై చేసుకోండి. బట్ ఇప్పుడు నేను చెప్పే రెమెడీ సొల్యూషన్ ఏంటి అంటే మనకి ఈజీగా ఇంట్లోనే చేసుకుని దాన్ని యూజ్ చేసే ఐడియా ఒకటి నేను చెప్తాను.
సో ఐటమ్ ఏంటిదో చెప్పండి సార్.
సో ఫస్ట్ అది ఏంటంటే బార్లీ అండి.
బార్లీ, ఓకే, చాలా కాస్ట్ తక్కువ కూడా సార్.
బార్లీ మనందరికీ బాగా తెలిసిందే. అవునండి, చాలా చీప్గా దొరుకుతుంది అండ్ చాలా ఎఫెక్టివ్ అనమాట. సో బార్లీ నీళ్ళని మనం బార్లీ బార్లీని కాచుకుని తాగడం, సో ఇలాంటివి మనం ఆల్రెడీ ఇంట్లో విన్నాం కాబట్టి సో మనం ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ఆ బార్లీ నుంచే తయారు చేసుకుంటాం.
ఓకే, అవునవును, విన్నాం. అవును.
సో ఆ బార్లీ ఏంటంటే మనం రోస్ట్ చేసుకుంటాం.
ఓకే
రోస్ట్ చేసుకుని పౌడర్గా చేసుకుంటాం. సో దాన్ని మనం బార్లీ సత్తు అంటాం.
ఓకే, బార్లీ సత్తు, ఓకే,
బార్లీ సత్తు. సో బార్లీ సత్తు పౌడరు. సో ఈ పౌడర్ కనుక మనం చూసుకుంటే రైస్తో కంపేర్ చేస్తే గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది వెరీ తక్కువ ఉంటుంది.
తక్కువ.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైస్కి మనకి ఆన్ అన్ యావరేజ్ ఎలా అంటే sixty eight to seventy two రేంజ్లో ఉంటుంది గ్లైసిమిక్ ఇండెక్స్. దీనికి ట్వంటీ ఎయిట్ టు థర్టీ ఉంటుంది.
ఓకే, సో అంటే వెయిట్ బాగా ఉన్న వాళ్ళకి ఆకలి ఎక్కువ అయ్యే గుణం కూడా ఉంటుంది కదా సార్, సో దాన్ని ఇది కంట్రోల్ చేస్తుందంటారా?
ఉంటుందండి, ఉంటుంది, డెఫినెట్గా కంట్రోల్ చేస్తుంది.
ఓకే
దీనికి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఓన్లీ జస్ట్ మనం ఇది తీసుకుని వెయిట్ లాస్ అయిపోవడం కన్నా దీని నుంచి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే
సో దానివల్ల ఏంటంటే ఇది మనకి అన్ని విధాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. సో ఇక్కడ మేము రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నటువంటి ఈ బార్లీ పౌడర్ని తీసుకున్నాము. సో దీన్ని ఏ రూపంలో తీసుకోవచ్చు అనేది సార్ అడుగుదాం.
సో డెఫినెట్గా అండి, ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను డిఫరెంట్ ఫార్మ్స్ మీకు అందుబాటులో ఉన్నట్టు చేసుకోండి డెఫినెట్గా. సో ఈ బార్లీ పౌడర్ని, ఈ బార్లీ సత్తు పౌడర్ని ఫస్ట్ మీరు జావాలా చేసుకుని తాగినా well and good.
Okay okay
So Java The best form అనమాట.
హ్మ్.
ఎందుకంటే డైజెషన్ కూడా ఈజీగా అవుతుంది.
ఈజీ అవుతుంది. అవును.
ఇంకా లేదు, ఇంకా సింపుల్గా చెప్పాలంటే కొంచెం ల్యూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళల్లో మిక్స్ చేసుకుని డ్రింక్ చేసిన తాగొచ్చు, బెస్ట్.
గోరువెచ్చని నీళ్ళు. ఓకే.
లేదు మన ఫుడ్లో కనుక మనం ఇన్వాల్వ్ చేద్దాము అనుకుంటే దీంతో ఉప్మా చేసుకోవచ్చు, చపాతీ చేసుకోవచ్చు, పరోటా కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
So daily Food involvement కూడా దీంట్లో చేసుకోవచ్చు అనమాట.
okay. హ్మ్.
సో ఈ విధంగా డెఫినెట్గా సో ఏ ఫామ్లో అయినా సరే మనం దీన్ని యూటిలైజ్ చేసుకుంటే దాని యొక్క బెనిఫిట్స్ అనేవి మనకు ఉంటాయి.
రీప్లేస్‌మెంట్. హ్మ్. హ్మ్.
సో మనం ఇక్కడ ఏంటంటే జస్ట్ వాటర్లో మనం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని దాన్ని మనము మిక్స్ చేసుకుని మార్నింగ్ అండ్ ఈవినింగ్ మీ కండిషన్ బట్టించి తీసుకుంటే కనుక చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే సార్, ఎన్ని స్పూన్స్ వేయమంటారు సార్?
ఒక two spoons.
Two spoons.
So మీరు టేబుల్ స్పూన్ తీసుకుంటే కనుక ఒక స్పూను, టీ స్పూన్ తీసుకుంటే కనుక టూ స్పూన్స్, అంటే ఆన్ అన్ యావరేజ్ ఏంటంటే ఒక సిక్స్ గ్రామ్స్ వరకు తీసుకుని ఒక గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకుంటే సో ఈ విధంగా సత్తు పౌడర్ని మనం డైరెక్ట్గా డ్రింక్ చేసేయచ్చు.
ఓకే. ఓకే. అంటే ఇందులో నార్మల్‌గా జావాలో సాల్ట్, చక్కెర ఇలా తిన్న తీసుకుంటారు కదా సార్.
అదే అదే ఇప్పుడు అదే నేను చెప్తున్నా, ఎప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా కావాలండి మనకి.
హ్మ్.
ఇప్పుడు నాకు టేస్టీగా కావాలి, సో నేనేంటి సాల్ట్ అవి వేసుకుని జావలా చేసుకుని తాగుతాము.
అవునవును. హ్మ్. యెస్.
లేదు ఇది ఎవరైతే ఈజీ కదా అండ్ రెడీమేడ్, ఇప్పుడు అందరికీ ఏంటి ఇన్స్టెంట్ కావాలి ప్రతిదీ.
హ్మ్. అవును సార్. యెస్.
సో డెఫినెట్గా గ్లాస్ తీసుకుని మిక్స్ చేసుకుని తాగేయడం నాకు ఈజీ. అండ్ వాళ్ళు ఏంటంటే లైక్ నేను అక్కడికి పట్టుకెళ్ళలేకపోతున్నా, ఆఫీస్కి పట్టుకెళ్ళలేకపోతున్నా అంటారు.
అవును. హ్మ్.
సో చిన్న డబ్బాలో ఇది వేసుకుని తీసుకుని వెళ్ళిపోయి ఇక్కడ వాటర్ బాటిల్ అయినా మిక్స్ చేసుకుని తాగేయచ్చు. కాబట్టి ఈ ఫామ్ నేను సజెస్ట్ చేస్తున్నా.
ఓకే.
బట్ డెఫినెట్గా ఇంట్లో ఉన్నప్పుడు మీరు చపాతీ ఫామ్లో కానీ జావ రూపంలో కానీ ఏ ఫామ్లో కుదిరితే మనం ఆ ఫామ్లో అయితే తీసుకుంటే మనకి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి.
అచ్చా! హ్మ్. జావా రూపంలో. యెస్. సో చూసారు కదా, వెయిట్ లాస్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు, సో ఆఫీస్కి వెళ్ళిపోతున్నాము, స్కూల్స్లోకి వెళ్ళే వాళ్ళకి వీళ్ళందరూ కూడా కష్టమైపోతుంటుంది. సో మీ మమ్మీని అడిగి ఓ చిన్న బాక్స్లో కనుక దీన్ని తీసుకొని వెళ్తే ఇన్స్టాంట్గా వాటర్లో కలుపుకుని తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కింద కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా, అంటే హెల్త్ పరంగా అది అడిగినట్లయితే సార్తో మాట్లాడి కూడా దాన్ని ఎలా చేయాలి అంటే దాంట్లో ఉన్నటువంటి మెడికల్ ప్రాపర్టీస్ ఏ విధంగా ఉంటాయి అన్ని కూడా అడిగి నేను సార్తో డిస్కస్ చేసి మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much sir. Thanks for your comment.
Thank you అండి.